ఆయ్, నీతో మాట్లాడాలని అంటుంది అబ్బాయితో. త్వరగా చెప్పు, నేను వెళ్ళాలి. ఏంటి బాగా ఓవర్ చేస్తున్నావు? నేనే మాట్లాడాలా, నువ్వు మాట్లాడవా? నువ్వు నాకు పరిచయం కాకుండా ఎలా మాట్లాడను అన్నాడు అబ్బాయి. అబ్బో, 2 ఇయర్స్ నుండి ఇద్దరం చూసుకుంటున్నాం, ఒక్కసారి కూడా నీకు నాతో మాట్లాడాలని అనిపించలేదా అంది అమ్మాయి. నీతో మాట్లాడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ నువ్వు ఎందుకు చూస్తున్నావో ఏమో తెలియదుగా. ఒకవేళ నేను మాట్లాడాలని నీ దగ్గరకు వచ్చి మాట్లాడిస్తే నువ్వు బ్రో అనేస్తావేమో అని మనసులో ఏదో తెలియని భయం. ఏంట్రా భయాలు కూడా ఉన్నాయా నీకు? హలో, రా అంటున్నావు ఏంటి? లవ్ చేసేవాడిని రా అనొచ్చురా, ఇంకా కావాలంటే వద్దు వద్దు ఇంకా ఆపేయి. నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా? నువ్వు చేయటం లేదా? అయ్యో, అనవసరంగా కమిట్ అయ్యాను రా బాబు, వద్దులే, అయితే బ్రేకప్, గుడ్ బై. ఓరి దేవుడోయ్, ఇదొక్కటి తగలాటం రా బాబోయ్ అన్నాడు అబ్బాయి. నువ్వు లవ్ చేయొద్దు అన్నా నేను చేస్తారా, ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం. మరి నీకు నేనంటే ఇష్టమేనా? ఇష్టం కాదు, ప్రాణం అన్నాడు అబ్బాయి. నాకు తెలుసురా అంది అమ్మాయి. I love you రా, అందరిలా నీ కోసం నేను చనిపోతాను, నిన్ను అద్దాల మేడలో పెడతా, పూల్లో పెట్టుకొని చూసుకుంటా. ఇన్ని మాటలు చెప్పటం నాకు తెలియదు, కానీ నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను గుండెల్లో దాచుకొని ప్రేమిస్తూ హ్యాపీగా చూసుకుంటానని మాత్రం మాట ఇవ్వగలను అన్నాడు అబ్బాయి. కానీ నేను నీకు ఒక నిజం చెప్పాలి. అబ్బాయి, నిజమా? ఏమిటో చెప్పు. నేను నీకు కొన్ని ఇయర్స్గా తెలుసు, నువ్వు నన్ను చూస్తున్నది నేను గమనిస్తూనే ఉన్నా. కానీ 1 ఇయర్కి ముందు నేను ఒక అబ్బాయిని లవ్ చేశాను. నేను నా మనస్ఫూర్తిగా అయితే లవ్ చేయలేదు. కొన్ని అనుకోని కారణాల వల్ల వాడిని లవ్ చేయాల్సి వచ్చింది. అదేంటి నువ్వు చెప్పేది నాకు అర్థం కావటం లేదు.
డైలీ ఎంటపడేవాడు. ఒకరోజు నన్ను లవ్ చేస్తావా లేదా అని నా ముందు హెడ్ కట్ చేసుకొని బెదిరించాడు. ఆ సిచ్యువేషన్లో వాడిని చూసి ఏం చేయాలో అర్థం కాక ప్రేమించా. కానీ ఆ తర్వాత తెలిసింది, వాడు ప్రేమించింది నా మనసును కాదు, నా శరీరాన్ని. కొద్ది రోజులకు నా బర్త్డే పార్టీ ఇస్తున్నానని చెప్పి రమ్మని పిలిచాడు. నమ్మి వెళ్ళినందుకు ఆ రోజు కూల్ డ్రింకులో మత్తు మందు కలిపి నాకు తెలియకుండా నన్ను పాడు చేశాడు. ఆ తర్వాత వదిలేశాడు. ఇంకా నాకు చావే దిక్కు అనుకుంటున్న టైంలో నువ్వు గుర్తుకొచ్చావు. నేను చూడటానికి ఫాస్ట్గానే కనిపించవచ్చు, కానీ తప్పు చేసే అంత కాదు. అందుకే కనీసం నువ్వన్నా నా బాధను అర్థం చేసుకుంటావని చెప్తున్నాను. అవునా? ఇక నిన్ను ఎవరు పెళ్లి చేసుకోరని ఫైనల్గా నా దగ్గరకు వచ్చానంటావు, అంతేనా? అంటే నేను నీ కంటికి ఎదవలా కనిపిస్తున్నానా? అలా అనుకురా ప్లీజ్. అలా అనుకునేదాన్ని అయితే నీకు ముందే ఇవన్నీ ఎందుకు చెప్తాను చెప్పు. కోపంగా, ప్లీజ్ ఇంకేం చెప్పకు, గెట్ లాస్ట్ అన్నాడు అబ్బాయి. అమ్మాయికి ఏం మాట్లాడాలో తెలియక అబ్బాయి కళ్ళలోకి చూస్తూ ఏడుస్తూ వెనక్కు తిరిగింది. 2 అడుగులు ముందుకు వేయగానే సడన్గా, అరేయ్ నేను లవ్ చేస్తున్నది నీ శరీరాన్ని కాదురా, నీ మనసుని. నువ్వు నాకు ముందే చెప్పావని అనుకుంటున్నావు, కానీ మనకి మ్యారేజ్ అయినాక చెప్పినా నేను ఫీల్ అయ్యేవాడిని కాదురా, ఎందుకంటే నువ్వు నా ప్రాణం కనుక. ఇద్దరు ఒకరినొకరు హగ్గు చేసుకొని ఏడుస్తూ I love you so much రా అంటుంది అమ్మాయి. నిజమైన ప్రేమ నువ్వు ఒప్పుకోకపోతే చనిపోతానని బెదిరించదు. కష్టమైన నష్టమైన సావైనా బ్రతుకైనా నువ్వే నా జీవితం అనుకొని నీతో కలిసి బ్రతకాలని కోరుకుంటుందే తప్ప శరీరాన్ని కోరుకోదు. నువ్వు లేకుంటే చనిపోతా అనే వాళ్ళని ప్రేమించే కన్నా నీతో కలిసి ఎప్పుడైనా చనిపోవటానికి సిద్ధంగా ఉన్నా అనే వాళ్ళని ప్రేమించండి.